పెనుగొండ క్షేత్రంలో వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి వేడుకలు ప్రారంభమయ్యాయి. ఆలయ అర్చకులు కోటా సుబ్రహ్మణ్యం, వడగం సత్యనారాయణ తదితరులు ఉదయం విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచనం, మహాసంకల్పం, నగరేశ్వర స్వామి అమ్మవార్లకు కుంకుమ పూజలు నిర్వహించారు. అనంతరం వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి కలశ స్థాపన పూజలు చేశారు. జగిత్యాల జిల్లా కోరుట్లలోని త్రిశక్తి ఆలయంలో 76వ శ్రీమద్ భగవద్గీత జ్ఞానయజ్ఞం ఘనంగా కొనసాగుతోంది. తొలుత అమ్మవారితో పాటు శ్రీకృష్ణుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో శ్రీమద్ భగవద్గీత జ్ఞానయజ్ఞం చేశారు. ఉత్తమ గీతా ప్రబోధక ఛత్రపతి ఈ సందర్భంగా భగవద్గీతలోని శ్లోకాలను వివరించారు. అనేక మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.